Nellore జిల్లా మర్రిపాడు మండల పరిధిలోని కదిరినేనిపల్లి, నిర్దనంపాడు, పోలిరెడ్డిపల్లి గ్రామాలలో మాజీ ఎంపీ మేకపాటి రాజమోహన్ రెడ్డి రచ్చబండ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేపట్టిన మేమంతా సిద్ధం బస్సు యాత్రకు మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని ఘన స్వాగతం పలుకుతున్నారన్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మహిళలపై ప్రేమ, ఆప్యాయతలు చూపడం వల్ల మహిళలు అధిక సంఖ్యలో పాల్గొంటున్నారన్నారు. మెట్ట ప్రాంతంలో భూములు చాలా విలువైనవన్నారు. 2024లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన వెంటనే సోమశిల హై లెవెల్ కెనాల్ పూర్తి చేసి సాగునీరు, త్రాగునీరు అందించేందుకు కృషి చేస్తామన్నారు. ఆత్మకూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా మేకపాటి విక్రమ్ రెడ్డిని, నెల్లూరు ఎంపీగా విజయసాయిరెడ్డి పోటీలో ఉన్నారని, వారికి ఫ్యాన్ గుర్తుపై తమ అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు.
Why not 175 అంటున్నాడు. అందువల్ల ఏంటంటే నేను మీకు అందరికీ విజ్ఞప్తి చేసేది, మన భవిష్యత్తు కొరకు, మనం ఎవరి భవిష్యత్తు కాదు, మన భవిష్యత్తు. ఇప్పుడు చూస్తున్నారు, మనం ప్రతి గ్రామంలో ఎంటర్ కావడంతోనే ప్రతి గ్రామం అభివృద్ధి చెందింది. రాష్ట్రంలో రాష్ట్రాభివృద్ధి అంటే గ్రామాల అభివృద్ధి జరగాలి. ఇప్పుడు రోజు ప్రతి గ్రామంలో ఎంటర్ కావడంతోనే సచివాలయం, రైతు భరోసా కేంద్రాలు, తర్వాత విలేజ్ క్లినిక్, తర్వాత ఈ నాడు నేడు కింద స్కూళ్ళు బాగా చేయడం, బిడ్డలందరినీ చదివించడం, వాళ్ళ పిల్లలందరికీ కూడా అమ్మ ఒడేసి 15,000 వేసి పిల్లల్ని ఎక్కడికి పశువుల కాడికి పనుల కాడికి పంపించకండి, వాళ్ళ భవిష్యత్తు కాపాడండి, మీ బిడ్డలందరూ కూడా బాగా చదువుకోవాలి, పైకి రావాలనే ఉద్దేశంతో అందరి బిడ్డల్ని చదివిస్తున్నాడు ఆయన. ఆ పరిస్థితుల్లో అందరికీ అదే కాకుండా బట్టలు ఇస్తున్నాడు, బూట్లు ఇస్తున్నాడు, సాక్స్ ఇస్తున్నాడు, పుస్తకాలు ఇస్తున్నాడు, సంచులు ఇస్తున్నాడు. ముఖ్యంగా అది రాజశేఖర రెడ్డి గారి పుణ్యాన ఆయన వెలుగొండ ప్రాజెక్టు తర్వాత మాకు నీళ్లు రావండి, ఆ ప్రాజెక్టు వల్ల మాకు వేరే దానికి ఎట్లా పరిష్కారం మార్గం అని అంటే సోమశిల నుంచి ఒక